ఈ నెల 26 నుండి రైతు భరోసా ఇవ్వనున్నట్లు సీఎం revanthreddy ప్రకటించిన సందర్భంగా ఖమ్మంలో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. ఈ క్రమంలో జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయం ఎదుట టపాసులు పేల్చి సంబరాలు చేశారు. కాంగ్రెస్ అంటేనే రైతు సంక్షేమం కోసం పాటుపడే ప్రభుత్వం అని పార్టీ జిల్లా అధ్యక్షుడు దుర్గాప్రసాద్ అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా జిల్లా అధ్యక్షురాలు సౌజన్య, పలువురు సంబరాల్లో పాల్గొన్నారు.
జిందాబాద్ కాంగ్రెస్ జిందాబాద్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, revanthreddy గారి నాయకత్వం, మల్లు bhattivikramarka గారి నాయకత్వం, tummala గారి నాయకత్వం, srenivasareddy గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, సీఎం revanthreddy గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, bhattivikramarka గారి నాయకత్వం, tummala నాగేశ్వరరావు గారి నాయకత్వం, ponguleti srenivasareddy.
అంతే అయిపోతుంది. ఇక లేకపోతే మళ్ళీ ఒకళ్ళ పేరు చెప్తే ఒకళ్ళ పేరు చెప్పలేదంట, మళ్ళీ ఇదొక సమస్య. సోనియా, రాహుల్ గాంధీ, ఖర్గే గారు
లాగా ఏమీ చేయకుండా ఉన్నారేంటి, అన్ని అబద్ధాలతో ఉత్సవాలు చేసుకున్నటువంటి ప్రభుత్వాలను చూసినాం కానీ చేసిన పని చెప్పటం లేదని చెప్పి స్వయంగా రైతులే ఈరోజు మా ఆఫీస్కి వచ్చేసి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని రైతు సంఘం ఆధ్వర్యంలో చేయడం చాలా సంతోషం. ఏది ఏమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇచ్చిన మాట తప్పదు, మడమ తిప్పదు అనేటటువంటి విషయం ఏదైతే ఉందో స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు ఈ దేశంలో రైతులకు ఏం కావాలన్న ప్రతి అంశాన్ని కూడా వాళ్ళకంటే ముందే, రైతుల కంటే ముందే ప్రభుత్వం ఆలోచించి హరిత విప్లవం తీసుకొచ్చే దగ్గర నుంచి ఈ దేశం మొత్తం మీద భారతదేశ వ్యాప్తంగా 70,000 కోట్ల రూపాయలు ఒకేసారి రుణమాఫీ చేసినటువంటి పరిస్థితి, రైతుకి ఉచిత కరెంట్ ఇచ్చేటటువంటిది అన్నీ కూడా కాంగ్రెస్ పేటెంట్లే, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలే. ఈ దేశంలో రైతు రాజ్యం, రైతే రాజు, జై కిసాన్ జై జవాన్ అనేటటువంటి నినాదాలతో తీసుకుంది. ఈరోజు revanthreddy గారు కూడా ఏదైతే ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ప్రతి హామీని, ఏ ఒక్క హామీని కూడా మర్చిపోకుండా అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఇంకా ప్రజలకు ఇచ్చినటువంటి తెల్ల రేషన్ కార్డులు, ఇళ్లు కూడా ఇవ్వటానికి రంగం సిద్ధం చేసుకున్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అభినందిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా ఈ ప్రభుత్వాన్ని అందరూ దీవించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ.
కార్యక్రమం దళిత బంధు అని చెప్పారు. ఏది హుజూర్ నగర్లో ఎన్నికలు జరుగుతూ ఆడిచ్చారు, మదేరులో ఒక మండలం ఇచ్చారు. రాష్ట్రం అంతా ఏం చేశారండి మీరు? దళితులందరికి ఇచ్చారా? గిరిజన బంధు ఇచ్చారా? బీసీ బంధు ఇచ్చారా?
ఊరుకోక 10 మందికి ఇచ్చి అన్ని కార్యక్రమాలు కూడా తుంగలో తొక్కి ఈ రోజున ఈ రాష్ట్రాన్ని అధికంగా నిధులున్నటువంటి ఆర్థికంగా బలమైనటువంటి రాష్ట్రాన్ని ఇలా అప్పుల పాలు చేసి ఇలా రోడ్లెక్కి మొసల కన్నీరు గారుతా ఉన్నారు. దీన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ మరి ఖండిస్తూ ఉందని మీ ద్వారా వారికి తెలియజేస్తారు.
పడి ఆత్మహత్యలు చేసుకున్నారు. అటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ వరంగల్ డిక్లరేషన్ రాహుల్ గాంధీ గారి సమక్షంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతు సంబంధించిన రుణమాఫీ అయితే, రైతు భరోసా అయితే ఈ రోజున రాష్ట్రంలో పకడ్బందీగా అమలు పరుస్తూ రైతు రాజ్యం అని చెప్పుకుంటుంది. కాబట్టి ఈ రోజున కిసాన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో అయితే, రైతుల ఆధ్వర్యంలో అయితే ఘనంగా సంబరాలు జరుపుకుంటున్నాం. ఈ రోజున 4 సంవత్సరాలు తెలంగాణలో ఉన్నది ఏ ప్రభుత్వం అంటే రైతు ప్రభుత్వం అనే చెప్పే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తానని.